పుష్పశరం ఉంటుంది, పుష్పగుచ్చం ఉంటుంది, ఉత్పలం నల్ల కలువలు ధరింపచేసుకొని ఆనందంగా ఉంటారు వీళ్ళు. 8 మంది పేర్లే అనంగ కుసుమ, అనంగమేఖల, అనంగమదన, అనంగమదనాతుర, అనంగరేఖ, అనంగవేగిని, అనంగాంకుశ, అనంగమాలిని అని పేరు కలిగినటువంటి మహిమోపేతమైనటువంటి దేవతలు. వీరిని సర్వాకర్షిణీ ముద్రలు వేస్తారు ఇక్కడ. దేనికైనా సరే ముద్రలు అంగన్యాస కరన్యాసములతో ఉంటాయి ఆ శ్రీచక్ర ఉపాసన చేసేటువంటి. ఇప్పుడు నేను శ్రీచక్ర పద్ధతిని, శ్రీచక్రంలో ఏమున్నాయి అనేటువంటి విశేషాలు మీకు చెబుతున్నాను. తృతీయావరణ కరుణరసంతో ఉంటుంది, క్లీం అనేటువంటి మంత్ర బీజాక్షరములతో ఉంటుంది. ఇక చతుర్థావరణం 14 కోణములు కలిగినటువంటి ఆకారంతో శ్రీచక్రం ప్రకాశిస్తుంది. సంప్రదాయ యోగినులు ఉంటారు ఇక్కడ. 14 మంది దివ్యమైనటువంటి తేజోమయమైనటువంటి వాళ్ళు కాలానల కాంతితో, వాళ్ళు మందార పువ్వుతో, వీళ్ళు కానాల కాంతితో దివ్య తేజోమయమై 4 చేతులలో, ఆ 4 చేతులు ఉండి ఒకటి వహ్ని చాపం, ఒకటి వహ్ని బాణం, ఒకటి వహ్ని రూప ఖడ్గం, వహ్ని రూప చక్రం ధరించి పరివేష్టి ఉంచుంటారు అమ్మవారి దగ్గర. వీరి పేర్లే సర్వసంక్షోభిణి, సర్వ విద్రావణి, సర్వాకర్షిణి, సర్వాహ్లాదిని, సర్వసమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృంభిణి, సర్వవశంకరీ, సర్వజనరంజని, సర్వోన్మాదిని, సర్వార్థసాధిని, సర్వసంపత్తిని, సర్వసంపత్తిపూరిణి, సర్వమంత్రమయీ, సర్వద్వంద్వక్షయంకరీ. వీళ్ళు 14 మంది ఉంటారు. వీరిని సర్వవశంకరీ ముద్రతో ఉపాసన చేస్తారు. భయానక రసంతో బ్లూమ్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి చతుర్థావరణ సంబంధించినటువంటి బీజాక్షరంతో అమ్మవారు ఉంటుంది. అమ్మవారిని సేవిస్తూ ఉంటారు వీళ్ళందరూ. అత్యద్భుతమై అమ్మ దగ్గరికి వెళుతూ ఉన్నానన్నమాట. దీని పేరే మణిద్వీపంలో వర్ణనలో మహాదివ్యమైనటువంటి విశేషంతో ఉంటుంది దేవీ భాగవతంలో వేదవ్యాసుల వారు. ఇక పంచమావరణం, దీని పేరే బహిర్దశావరం అని కూడా పిలుస్తారు. దీనిలో 10 శక్తులు అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి విశేషంతో ఉంటుంది. వీళ్ళు స్ఫటికమణి కాంతులతో విరజిమ్మేటువంటి విధంగా ఆ దివ్యమైనటువంటి శ్రీచక్రమందు ఆవహించి ఉంటారు వాళ్ళందరూ. ఒక్కొక్కళ్ళకి వీళ్ళకు కూడా 4 చేతులు ఉంటాయి పుణ్యమైనటువంటివి. ఒకటి పరశువు, పాశము, గద, ఘంటామణి ఉంటుంది. ఈ 10 శక్తుల యొక్క దివ్యమైనటువంటి పేర్లు వినండి పంచమావరణంలో. సర్వసిద్ధిప్రద, సర్వసంపత్ప్రద, సర్వప్రియంకరీ సర్వమంగళకారిణి సర్వకామప్రదా సర్వదుఃఖ విమోచిని సర్వమృత్యు ప్రశమనీ సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరీ సర్వసౌభాగ్యదాయిని. ఈ దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి విశేషంతో ఉంటారు. ఇక్కడ సర్వోన్మాదిని ముద్రతో, భీభత్సరథంతో, అలాగే సహా పంచమ ఆ దివ్యమైనటువంటి బీజాక్షరంతో అమ్మవారిని సేవిస్తూ ఉంటారు వీళ్ళు. అలాంటి పుణ్య దివ్యమైనటువంటి పంచ ఆవరణల గురించి మనం ఈ రోజున విన్నాం. రేపు మిగిలినటువంటి ఆ 9 ఆవరణలో 6వ అంటే షష్టావరణం అంతర్దశారం, దాని గురించి మనం రేపు విందాం. అమ్మవారికి చక్కగా మంగళ నీరాజనములతో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.